హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే ఇప్పుడు 10 అవుతుంది. నేనైతే షాప్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు కొంచెం లేట్గానే వెళ్దాం అనుకున్నాను. అండ్ ఈరోజు అయితే లంచ్ బాక్స్ కూడా నేను షాప్కే తీసుకెళ్తున్నాను. మధ్యాహ్నం అయితే ఇంటికి రాను ఇంకా, ఎందుకంటే ఇలా తిరిగి ఇలా వెళ్ళాల్సి వస్తుంది, అంత తిరగడం ఎందుకు లంచ్ టైంకి ఇంకా అని చెప్పేసి ఇంకా అక్కడే లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాను కవర్లో. అండ్ ఈ నైటే వస్తాను ఇక షాప్ దగ్గర నుండి ఇంటికైతే. ఈరోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు తీయాల్సిన వ్లాగ్ అయితే ఏమి ఉండదు. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి కూడా నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. మార్నింగ్ అయితే దొండకాయ కర్రీ చేశాను. అండ్ కొన్ని పిల్లలకైతే ఒక 4-5 దోశలు వస్తే అవి వేసాను, నిండు పిండి ఉంటే. ఇంకా చట్నీ కూడా కొంచెమే ఉంటే తినేశారు. నేనైతే బయట నుండి పూరి తెప్పించుకొని తిన్నాను. ఇంకా మా వారు కూడా బయట నుండి తెప్పించుకొని తినేశారనమాట. మొత్తానికి అయితే ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ ఇలా గడిచిపోయింది అనమాట. ఇంకా నేను షాప్కి అయితే వెళ్తున్నాను. అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూగా అవుతుంది, చూస్తుంది అట్లా.
షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఇంకా అర్జెంట్ బ్లౌజులు అయితే వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ నేను నైట్ ఫ్రాక్ కట్ చేసుకొని పెట్టుకొని వెళ్ళాను అనమాట, ఈ వైట్ది. ఇంకా రాగానే అదైతే స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టేశాను. ఇంకా అప్పటికప్పుడు కస్టమర్ అయితే ఫోన్ చేసి 3 బ్లౌజులు ఇస్తాను, అర్జెంటుగా కావాలి అన్నారు. సరే తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. ఆలోపు అయితే ఈ ఫ్రాక్ అయితే కుట్టేశాను. చూడండి, ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదా. మీకు వీడియోల కన్నా కూడా బయట చాలా బాగుంది. బ్యాక్ అయితే జిప్ పెట్టేశాను. సేమ్ రెడీమేడ్ స్టైల్లో అయితే ఉంటుంది అనమాట ఫ్రాకు. ఇంకా ఓవరాల్గా ఫ్రాక్ రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళైతే 3 బ్లౌజులు అయితే తీసుకొచ్చారు. సారీస్ కూడా, సారీస్కి ఫాల్స్ వేసే టైం అయితే లేదు అని చెప్పాను. ఓన్లీ కొంగులు మాత్రమే కుట్టించేసాను, అర్జెంటుగా కావాలన్నారని. ఇంకా 3 బ్లౌజులకు మాత్రం లైనింగ్స్ ఒకదానికి ఇచ్చారు. ఇంకా రెండింటికి అయితే నేను వేసేసి 3 బ్లౌజులు అయితే కంప్లీట్ చేసి ఇచ్చాను. కరెక్ట్గా మనకైతే 3 అవర్సే టైమ్స్ ఇచ్చారనమాట. 3-3.5 అవర్ ఇచ్చినట్టున్నారు. ఇంకా ఆలోపు 3 బ్లౌజులు కంప్లీట్గా కుట్టేసి హెమ్మింగ్ చేపించేసి నేనైతే ఇంకా 3-4 అవర్స్ తర్వాత అయితే ఇచ్చేసానమాట. ఇంకా అలా నిన్నైతే చాలా హడావిడి హడావిడిగా ఉండండి. అలాగే మాకు అక్కడ ఇంకా మ్యారేజ్ ఈవెంట్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ఆ సౌండ్స్కి ఫుల్ హెడేక్తోనే నేను స్టిచ్చింగ్ అయితే చేసి కస్టమర్స్కి అయితే ఇచ్చేసాను అనమాట. నిన్న అర్జెంటుగా వేరే వాళ్ళకి ఇచ్చేటివి ఉండే, ఇంకా అలా ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నైట్ ఇంకో కస్టమరు, కొత్త కస్టమర్స్ అనమాట. వీళ్ళు కూడా నాకు రేపు మార్నింగ్ వరకే ఈ బ్లౌజు శారీ అయితే కావాలి అన్నారు. ఇంక అప్పటికప్పుడు తెచ్చిచ్చారనమాట. యాక్చువల్గా అయితే ముందే అడిగారు, నాకు రేపటి వరకు ఇస్తారా అంటే సరే ఇస్తాను అని చెప్పిన తర్వాతనే వాళ్ళైతే శారీ అయితే తెచ్చుకున్నారనమాట. ఇంకా ఇది రేపు మధ్యాహ్నం కూడా కాదు, 12 వరకు అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఇది కూడా ఫాల్ పీకో చేయించి ఇంకా బ్లౌజ్ కుట్టేసి ఇచ్చేసేయాలన్నమాట. అండ్ ఇది కూడా ఒప్పేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు కొన్ని శారీస్ అయితే వచ్చాయన్నమాట. నేను మీకు చెప్తూ ఉంటాను కదా, రెగ్యులర్గా ఒక ఆంటీ అయితే బాగా ఇస్తూ ఉంటారని చెప్పేసి. అంటే ఒకరే కాదు, చాలామంది ఇస్తూ ఉంటారులేండి. ఈ ఆంటీ నిన్న 2 బ్లౌజులు కుట్టాను. ఆ 2 బ్లౌజులు తీసుకొని మళ్ళీ 4 బ్లౌజెస్ 4 శారీస్ అనమాట.
ఇది చూసారు కదా, ఇదైతే విచిత్ర సిల్క్ శారీస్. ఇప్పుడు ఇది మనకు బాగా ట్రెండింగ్లో ఉంది. ఫ్రాక్స్ అయితే చాలా డిజైన్ చేసుకుంటున్నారు కదా, అది అంతకుముందు ఇచ్చిన ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి, అంటే ప్లెయిన్ అంటే ఏమంటారు కాటన్ బ్లౌజ్ అనమాట. ఇది ఒక సారీ. ఇంకా అలా మొత్తానికి 4 సారీస్ ఇంకా 4 బ్లౌజెస్ అయితే ఇచ్చారనమాట. ఇవి కూడా ఇవైతే అంత అర్జెంటుగా అయితే ఏమి కాదు, కానీ ఆంటీ ఎంత తొందరగా కుట్టిస్తే అంత తొందరగా మనీ అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలా ఇంకా పోస్ట్పోన్ చేయకూడదు, ఫాస్ట్గానే కుట్టేస్తూ ఉంటాను. ఇంకా అలా వేరే కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళ టాప్స్ ఆల్ట్రేషన్స్ ఉండే, అలాగే మళ్ళీ ఆల్ట్రేషన్కి అయితే తీసుకొచ్చారు. నేనేంటంటే ఆల్ట్రేషన్స్కి అసలు ఈ మధ్యలో తీసుకోవట్లేదు, అసలు టైం ఉండట్లేదు అనమాట. ఆల్ట్రేషన్స్ తీసుకుందామంటే ఇవి కుట్టడానికే టైం సరిపోవట్లేదు. ఇంకా అందుకని అందులో ఈ మధ్య కొంచెం మళ్ళీ ఫీవర్గా అనిపిస్తుంది కదా, జలుబు చేసి, అందుకని కొంచెం తక్కువనే తీసుకుంటున్నాను. కానీ మన దగ్గర తప్ప వేరే దగ్గర ఇవ్వలేరు కదా కొంతమంది కస్టమర్స్, వాళ్ళే మాత్రం ఇంకా తీసుకోవాల్సి వస్తుంది ఆల్ట్రేషన్కి అయితే. ఇంకా కొంతమంది అయితే తీసుకుంటున్నారు, కొంతమంది అయితే తీసుకోవట్లేదు. టైం చెప్తున్నాను, కొన్ని రోజుల తర్వాత అంటే ఒక వారం తర్వాత రండి, లేదా ఒక 4 రోజుల తర్వాత రండి, లేకపోతే 2 రోజుల తర్వాత రండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేను షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చాను. ఈరోజైతే మధ్యాహ్నం అయితే ఇంటికి రాలేదండి. నేను మార్నింగ్ 10కి వెళ్ళాను. ఇప్పుడు కరెక్ట్గా 8:45 అవుతుంది. అంటే 8:30కి అయితే ఇంటికి అయితే వచ్చేసాను. 8:30కి ఇంటికి వచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా పప్పు అయితే బయట నుండి తెప్పించుకున్నానండి. ఆ టైంకి ఇంకా ఏం కర్రీ చేయాలని ఇంట్రెస్ట్ లేకుండే ఈరోజు అంతా టెన్షన్గా ఉండే అనమాట. ఇంకా దానివల్ల ఇంకా కర్రీ చేయాలనిపించలేదు. 8:30 అయిపోయింది, ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత రైస్ కడిగి పెట్టేసి ఇంకా కర్రీ తెమ్మని చెప్పాను. ఇంకా ఆ లోపు ఖాళీగా ఉండడం ఎందుకని బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. చాలా బట్టలన్నీ ఫోల్డ్ చేసి నేను సెల్ఫ్లో సర్దేశాను. ఇంకా లాస్ట్లో ఇవి కొన్ని ఉన్నాయి, అప్పుడు నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా పని అంటే ఫుల్గా ఉంటుంది కదండి, ఏ పనైనా కూడా మనము చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఇంకా కష్టం అనుకుంటూ అట్లనే ఉన్నామనుకోండి, ఆ పని అయితే పెండింగ్ అయిపోతూ ఉంటుంది. బట్టలు కూడా అంతే ఫోల్డ్ చేయడానికి నాకు చిరాకు వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నలుగురి బట్టలు మాకు 2 రోజులకి 3 రోజులకి ఒకసారి వేస్తాను కదా, ఫుల్గా అయిపోతాయండి అవన్నీ. ఆరేసేటప్పుడు ఇబ్బంది నాకు, అండ్ ఫోల్డ్ చేసేటప్పుడు ఇబ్బంది, అండ్ ఆరేసేటప్పుడు కూడా నాకు అంత ఇబ్బంది ఉండకపోయేది. కానీ నాకు పైనకి వెళ్ళి ఆరేయాలంటే ఇబ్బంది అనమాట. మనకి కొంచెం ఆరేయడానికి ప్లేస్ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఎండిపోతాయండి బట్టలు అయితే. ఎందుకంటే ఆల్రెడీ మనకి డ్రై అయిపోయి వస్తాయి కాబట్టి వాషింగ్ మిషన్లో హాఫ్ అన్ అవర్లో ఆరిపోతాయి. అప్పుడు హ్యాపీగా మనం ఆరిన బట్టల్ని ఫోల్డ్ చేయడానికి ఈజీగా అనిపిస్తది. అండ్ నాకేంటంటే కొంచెం వెలుతురుగా ఉండి ఇట్లా బాల్కనీ లాగా ఎక్కువ బాల్కనీ ఉండి మంచిగా వెలుతురు వచ్చి ఎండ వచ్చి ఉంటే నాకు ఇలాంటి పనులు ఈజీగా అనిపిస్తాయి. కానీ మాకు ఇక్కడంత అవైలబుల్‌గా లేదనమాట. బాల్కనీ ఉన్నా కూడా అక్కడ అసలు ఎండ ఎక్కువ రాదు. నాకేంటంటే పైనకెళ్ళైనా మంచిగా ఉండేది. ఇంతకుముందు ఉన్న రూమ్స్ ఎక్కడున్నా కూడా నాకు పైనకెళ్ళి మంచిగా రిలీఫ్‌గా ఉండేది. నాకు కొంచెం కాసేపు పైనకెళ్ళి కూర్చునే వాళ్ళము. ఇలా చలికాలం అయితే పైన ఎండకు కాసేపు నిలబడే వాళ్ళము. లేదా ఎండాకాలమైనా ఇంకా వేరే సీజన్స్‌లో అయినా కాసేపు అట్లా పైనకి వెళ్ళి రిలాక్స్ అయ్యేవాళ్ళము మేము. అలా చాలా బాగుండేది. కానీ ఈ రూమ్‌కొచ్చిన తర్వాత అయితే చాలా మిస్ అయిపోతున్నాను నేనైతే. ఎండని మిస్ అయితున్నాను. కొన్ని కొన్ని టైమ్స్‌లో మనకనిపిస్తది కొంచెం సేపు అట్లా గాలికి తిరగాలనిపిస్తూ ఉంటది కదా! ఆ టైంని కూడా నేను మిస్ అయిపోతున్నాను. చాలా మిస్ అయిపోతున్నానేమో అన్న ఫీలింగ్ వస్తుంది. ఈ రూమ్‌కొచ్చేసి దాదాపు 2 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్ నుండి నేను చాలా మిస్ అయ్యాను. ఇవే కాదు, చాలా చాలా విషయాలలో మిస్ అయిపోయాననమాట. అండ్ ఈ రూమ్‌కొచ్చిన తర్వాత హెల్త్ కూడా చాలా సఫర్ అయిపోయింది. అంటే ఈ రూమ్‌కొచ్చిన తర్వాత అయ్యింది అని కాదని గానీ, హెల్త్ మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా ఎండ తగలాలి, వెలుతురు బాగా ఉండాలి. ఇట్లా చాలా విషయాలుంటాయనమాట. మెంటల్ స్ట్రెస్ ఒకటి. మనకి రూమ్‌లోనే ఉండేసరికి ఏదోలా ఫీలింగ్ అయితే ఉంటదండి. మనం కాసేపు బయట తిరగాలి. అలా తిరిగినప్పుడే మనకి, అంటే మన మైండ్ బాలేనప్పుడు మనం బయట తిరిగితేనే మనకి ఆ మైండ్ అనేది రిలీఫ్ అవుతది. అది ఇక్కడ లేదనమాట మాకు. ఇంకా దానివల్ల కొంచెము వెలుతురు లేక, ఎండ సరిగ్గా పడక, ఇలా చాలా అనమాట. చాలా కారణాలున్నాయి. ఇలాంటి కారణాల వల్ల అయితే చాలా సఫర్ అయిపోతున్నాననమాట నేను. అందుకనే నాకు అసలు ఎప్పటినుండో అనిపిస్తుందండి. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి అని. కానీ మనకేంటంటే షాప్‌కి దగ్గరలో ఉంటది అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే ఆలోచిస్తున్నామండి. చెప్పాను కదా! హెల్త్ గురించి ముందు మనకి హెల్త్ బావుండాలి గదండీ! దూరం నుండొచ్చినా, దగ్గర నుండి మనం తిరిగినా, ఎట్లయినా గూడా మన హెల్త్ బావుంటేనే మనం ఏ పనైనా చేసుకోగలుగుతాము. నేను ఇంత హ్యాపీగా షాప్‌ని రన్ చేసుకుంటూ ఉన్నాననమాట. అయినా కూడా నాకు హెల్త్ ఒక్కొక్కసారి సపోర్ట్ చేయట్లేదు. అందుకనే ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోబోతున్నాను. ముందు నెక్స్ట్ వీడియోస్‌లో చెప్తూ ఉంటానులెండి. ఇంకా మా వారు, నేను బట్టలు ఫోల్డ్ చేస్తున్నాను. ఇక బిజీగా ఉన్నానని చెప్పేసి మా వారైతే సాంబార్‌కు తీసుకొచ్చారు బయట నుండి. అలాగే ఎగ్స్ కూడా తీసుకొచ్చి ఇంకా ఆమ్లెట్లు అయితే వేస్తున్నారు. నిజం చెప్పాలంటే మా వారు ఆమ్లెట్లు అయితే సూపర్‌గా వేస్తారు. నాకంత బాగా రావు ఆమ్లెట్లు. ఏదో అలా వేసానా అంటే వేసాను అన్నట్టుగానే వేస్తాను గానీ, మా వారైతే చాలా బాగా వేస్తారు నిజం చెప్పాలంటే. నాకు చాలా ఇష్టం కూడా మా వారేసిన ఆమ్లెట్లు తినడము. ఈ ఆమ్లెట్లు వేయడం కూడా బాగా వేస్తారో బాగా వేయరా అని మీరు అనుకోవచ్చు. నిజంగానే ఏంటి, నాకు మా వారు వేసిన ఆమ్లెట్లు చాలా ఇష్టము. నేను వేసినవి అసలు నాకు టేస్టీగా అనిపించవు ఎందుకో. అందుకనే ఇంకా అయినా నాకు చెప్పకుండానే ఇంకా తీసుకొచ్చేసి వేస్తూ ఉన్నారనమాట. నేను బెడ్రూమ్లో ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేస్తూ ఉంటే నాకు చెప్పకుండానే వచ్చి చేస్తున్నారు. ఇంకా నేనైతే బట్టలన్నీ ఫోల్డింగ్ చేసేసి వచ్చేసి చూస్తున్నాను అనమాట, ఆమ్లెట్లు వేస్తున్నారా అని చెప్పేసి. ఒక్కొక్కసారి భలే అనిపిస్తుంది నాకు. నేను చెప్పకపోయినా కొన్ని కొన్ని విషయాలలో నాకు ఇలా చేస్తూ ఉంటారు. నాకు పప్పు సరిగ్గా పడదనమాట. అంటే ఏమంటారు, గ్యాస్ ఫామ్ అయినట్టుగా అనిపిస్తుంది అనమాట. గ్యాస్ ఫామ్ అవ్వదు, కానీ కొంచెం మంటలాగా అనిపిస్తుంది పప్పు చారులు అట్లా తిన్నప్పుడు. అందుకని మా వారు నా గురించి ఆలోచించి ముందుగానే ఇట్లా ఎగ్ ఫ్రైడ్ రైసో, ఎగ్ ఫ్రైయో, లేదంటే ఇలా ఆమ్లెట్లో ఏదో ఒకటి వేసి నాకు ఇస్తూ ఉంటారు. అంటే నేను పప్పు ఎక్కువ తినకుండా. ఈరోజు కర్రీ చేయకుండా ఆమ్లెట్లు వేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ది కొంచెం దొండకాయ కర్రీ ఉంది కాబట్టి ఇంకా అది ఇది తింటుంది అని చెప్పేసి వేస్తున్నారు. అంటే ఆమ్లెట్లు అంటే నా ఒక్కదానికే కాదు, ఇంకా నలుగురం తింటామండి. అలా మొత్తానికైతే ఈరోజైతే ఇంకా మా ఇంట్లో ఆమ్లెట్లు, సాంబారు, అలాగే కొంచెం మార్నింగ్ దొండకాయ కర్రీ ఉంది. ఈరోజైతే మా వారైతే ఆఫ్టర్నూన్ టైంలో అయితే అంటే లంచ్ అయితే చేయలేదంట. నేనైతే తిట్టేశాను రాగానే, ఎందుకు తినలేదు అని చెప్పేసి. అంటే టైం లేకుండే, వర్షం పడింది మధ్యాహ్నం, అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు ఎందుకో, ఏం కాదు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మేమైతే నేను షాప్కే తీసుకెళ్ళాను ఈరోజైతే. ఇంకా రేపు కూడా అంతే, ఈ 2-3 డేస్ ఇంకా షాప్లోనే తినేసి సాయంత్రం వస్తాను. చెప్పాను కదా అక్కడైతే క్లోజ్ చేశారనమాట, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అదంతా తిరగడం ఎందుకులే అని నేను అటే ఉండిపోతున్నాను అనమాట. ఇంకా పిల్లలకి ఎలాగో పిల్లలు కూడా తినేసి వాళ్ళు కూడా షాప్ దగ్గరికే వస్తారు చదువుకోవడానికి. ఈ 1 మంత్ ఇంకా అంతే వాళ్ళకి. ఇంకా ఆమ్లెట్లు అయితే అయిపోతున్నాయండి. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అన్నం అయితే తినేసేయాలి. ఈరోజు ఏంటో కానీ అసలు బిజీ బిజీగా గడిచిపోయింది. అసలు వీడియో కూడా అందుకే ఎక్కువ షూట్ చేయలేదు. మధ్యాహ్నం కూడా వీడియోస్ ఏం పెట్టలేదు నేను. నిన్ననైతే ఇన్స్టాలో ఒక వీడియో అయితే చాలా బాగా వైరల్ అయిపోయిందండి. నేను నిన్న మార్నింగ్ టిఫిన్ చేస్తూ ఒక వీడియో పెట్టాను కదా, చాలా బాగా అనిపించింది నాకు అది వీడియో అయితే. 2000 పైనే వ్యూస్ అయితే వచ్చాయన్నమాట ఇన్స్టాలో అయితే. ఇన్స్టాలో కూడా పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను, రెగ్యులర్గా పెట్టడం కుదరట్లేదు. అలాగే ఫేస్బుక్లో కూడా పెడుతూ ఉన్నాను కదండి. ఫేస్బుక్లో కూడా నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకు నిన్న. ఇంకా నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. ఫుల్ వీడియోకి నాకు నిన్న ఫేస్బుక్లో కూడా మంచి వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. దానికి కూడా హ్యాపీ అనమాట. నేను సడన్గా మార్నింగ్ చూసేసరికి వ్యూస్ ఎక్కితే వచ్చేసాయి అనమాట. ఇంకా అలా అలా సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే కొంచెం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. ఈ మధ్యలో నేనైతే మోజ్లో పెడుతున్నాను, ఇన్స్టాలో పెడుతున్నాను, ఫేస్బుక్లో పెడుతున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను. 4 ప్లాట్ఫామ్స్లో అయితే పెడుతున్నాను. దీని నుండైనా మనకి మంచి ఇన్కమ్ వస్తే చాలన్నమాట. మనకి ఇన్స్టాలో అయితే రాదు కానీ ఫేస్బుక్లో, మళ్ళీ మోజ్లో, యూట్యూబ్లో అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే.